హాయ్ అండి అందరికీ. ఈ రెండు బ్యాగ్స్ కోసం పదే పదేగా అడిగే క్వశ్చన్స్ తెలుసా? కొన్ని క్వశ్చన్స్ అడిగినప్పుడు ఒక డౌట్ రేజ్ చేస్తే అది వ్యాలిడ్ అయ్యి ఉండాలి ఫస్ట్ మాట. అయినా కూడా నేను క్లారిటీగా చెప్తా. ఇది వచ్చి సమోసా బ్యాగ్. ఈ సమోసా బ్యాగ్కి వచ్చి పైన జిప్ ఉంటుంది, లోపల ఒక జిప్ ఉంటుంది, ఓకేనా? బ్యాక్ ఒకటి ఉంటుంది. ఇందులో చాలా స్పేస్ ఉంటుంది. ఫోను, ఆధార్ కార్డ్, పాస్బుక్, చిన్న వాటర్ బాటిల్ అట్లా ఏవైనా పెట్టుకోవచ్చు. అంత కెపాసిటీ కూడా ఈ బ్యాగ్ ఉంటుంది, మోయగలుగుతుంది, బాగుంటుంది. దీనికి అసలు ఎటువంటి మైనస్ లేదు, ఓకేనా? ఇది వెరీ వెరీ గుడ్. అసలు మైనస్ అన్నది దీనికి లేదు ఈ బ్యాగ్కి, ఓకేనా? ఓకే, ఇప్పుడు ఈ బ్యాగ్, ఇది పాట్ బ్యాగ్. ఇది మెయిన్ రెగ్యులర్గా రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. క్లాత్లో కావచ్చు, వర్క్లో కావచ్చు, ఏ ప్రాబ్లం లేదు, ఓకే? దీనికి ఎటువంటి మైనస్ పాయింట్ లేదు. ఇది పాట్ బ్యాగ్ షేప్ చూసారు కదా ఎంత బాగుంది. అయితే దీన్ని మైనస్ పాయింట్ ఒక్కటి ఉంది. ఈ షేప్ అదేంటో కూడా లాస్ట్లో చెప్తా. ఈ షేప్ రావాలి అంటే ఇదిగోండి, దీనికి మొత్తం ఒక ప్లాస్టిక్ ఉంటుందన్నమాట, అదే స్టిచ్ చేస్తారు ఈ షేప్ కోసం. దీనికి కూడా 3 జిబ్బులు ఉంటాయి. ఒకటి బ్యాక్ ఉంటుంది, మధ్యలో వచ్చి బటన్ ఉంటుంది దీనికి, మళ్ళీ లోపల అయితే 2 జిబ్బులు ఉంటాయి. చూసిరా, ఇటు సైడ్ ఒక జిప్, ఇటు సైడ్ ఒక జిప్, మధ్యలో అయితే బటన్ ఉంటుంది. దీనికి చాలా మంది అడిగేది ఏంటి తెలుసా, దీనికి ఇక్కడ జిబ్బు, దీనిలాగా ఇట్లా జిబ్బు ఉండాలి, జిబ్బు ఉంటేనే బాగుంటుంది కదా, లేకపోతే అక్కడిక్కడ ఫోన్ పడిపోతుంది. మేము ఫోన్ కోసం అయితే ఇట్లాంటిదే వాడండి. మీకు ఇంత స్టైలిష్గా ఉండాలి అంటే కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇట్లా పాట్ బ్యాగులు ఈ షేప్లో కావాలి అంటే జిప్ ఇట్లా రావు. ఇంత క్యూట్గా ఇంత చిన్నగా మన హ్యాండ్లో పట్టుకుంటే ఇంత లుక్ ఉండేటివి ఇట్లా జిప్ రావాలంటే ఇట్లా రావు, ఇట్లనే వస్తాయి. దీనికి జిబ్బు ఇట్లా లేదు, ఇట్లుంది. కాబట్టి ఎంత స్పేస్ అయినా పడుతుంది. మనకి ఎక్కువ బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కువ పెట్టుకొని వెళ్ళాలంటే ఇదే మంచిగా. మనం ఎక్కడికైనా బయటికి ఫంక్షన్స్కి అట్లాంటి వాటికి వెళ్ళాలి అంటే ఇట్లాంటిది వాడండి, చాలా బాగుంటుంది. ఇంకో కొంతమంది దీనికి జిబ్బు లేదు కదా, ఇందులో ఫోన్ పెట్టుకుంటే ఎవరైనా ఎత్తుకుపోతే, మనం క్వశ్చన్ అడుగుతున్నాం కదా, ఫస్ట్ దీనికి ఎంత ఉంది, ఇది జస్ట్ ఇట్లా పట్టుకుంటాం మనం, ఇది ఇట్లా పట్టుకుంటాం, ఇందులో నుంచి ఫోన్ ఎవడు కొట్టేస్తాడు? హ్యాండ్ బ్యాగ్స్, పెద్ద పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఈ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇవి మనం వేసుకున్నప్పుడు కిందికి ఉంటాయి. ఇంకా కొంతమంది ఇంకా కిందికి వేసుకుంటారు. ఇందులో నుంచి మనకు తెలియకుండా కొట్టేయగలుగుతారు, ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ ఇందులో నుంచి ఎట్లా కొట్టేస్తారు నాకు అర్థం కాదు. కానీ ఈ మధ్యలో కొంతమంది క్వశ్చన్స్ అడుగుతారు, అబ్బా వెరైటీగా అడుగుతారు. ఇగో ఇప్పుడు ఇందులో నుంచి ఎట్లా కొట్టేస్తారు చెప్పండి? బ్యాగ్ నుంచి కొట్టేనికి ఆప్షన్ ఉందా అసలుకి? ఛాన్స్ ఉందా వాళ్ళకి? మన చెయ్యిని ఇరగొట్టుకొని తీసుకెళ్ళాలి కానీ ఫోన్లో నుంచి మాత్రం, బ్యాగ్లో నుంచి మాత్రం తీసుకెళ్ళలేదు. ఇదైనా ఇదైనా ఏదైనా కూడా మన చేతిలోనే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం అన్నమాట. దీనికి మైనస్ ఈ బటన్ పైన జిబ్బు, కానీ ఈ డిజైన్కి పైన జిబ్బు రాదు. ఓకేనా? పైన జిబ్బు అస్సలు రాదు. వచ్చితే పెట్టడానికి ఛాన్స్ ఉండదు. ఇందులో తీసి ఫోన్ పెట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే ఇట్లా ఉండడం వల్ల చాలా బాగుంటుంది. అది అర్థం చేసుకోండి. ఈ లుక్ ఎంత బాగుంది. ఓకే, సైజ్ పెద్ద సైజ్ కావాలి అంటే పైన జిబ్బు వస్తుంది. ఈ సైజుకి మాత్రం జిబ్బు రాదు. పైన 3 జిబ్బులు ఉంటాయి. దీనికైనా దీనికైనా 3 జిబ్బులు అయితే ఉంటాయి. చూడండి ఎంత ముద్దుగుంది బ్యాగ్. మీకేమనిపిస్తుంది ఇప్పుడు బ్యాగ్ చూసి? అబ్బా ఎంత బాగుంది ఈ బ్యాగ్, ఇప్పుడు నేను నా చేతిలో ఉంటే ఎంత బాగుంటుంది అని అనిపించట్లేదా? ఇట్లాంటి వాటికి వంకలు పెట్టకండి అబ్బా, మైనస్లు చూడకండి, అందులో ఉండే ప్లస్లు మాత్రమే చూడండి. ఇది మొత్తం హ్యాండ్ మేడ్ అండి. మన దగ్గర అన్ని కాటన్వే ఉంటాయి. నో పాలిస్టర్, నో లెదర్, ఇట్లాంటివి మన దగ్గర ఉండేవి. ఓన్లీ కాటన్. బ్లౌజ్ పీసెస్ అయినా కాటన్, బ్యాగ్స్ అయినా కాటన్. మనం భారతీయులం కాబట్టి ఇక్కడి మెటీరియల్నే యూజ్ చేయాలి. పత్తి రైతుల దగ్గర నుంచి వచ్చే పత్తి మనం ఇక్కడ వాళ్ళం, మనం నుంచి వచ్చే క్లాత్ని మనం యూజ్ చేయాలి అన్నదే నా సిద్ధాంతం. ఓకేనా? మొత్తం మనం హ్యాండ్ మేడ్వి అంటే మనం ఒకరికి పని ఇవ్వగలగాలి, మన నుంచి ఇంకొకరు బ్రతకగలగాలి. అంతేగాని మనం ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ బ్రతుకుతూ మనం ఈ భారతీయులమై తెలంగాణలో ఉండి ఎక్కడ వాళ్ళకో బిజినెస్ అస్సలు ఇవ్వద్దండి. మర్చిపోయాను, మీలో ఎవరికైనా సరే బల్క్లో కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఇదైనా ఇదైనా ఇంకా కొత్త కొత్త మోడల్స్ కూడా రాబోతున్నాయి. మొత్తం మా దగ్గర ఈ 2 పీసెస్ మా దగ్గర రెడీ అవ్వవు, బయట రెడీ చేపిస్తాం. ఇంకా కాటన్లో అయితే మా దగ్గర రెడీ అయ్యే ఐటమ్స్ కూడా మంచి చాలా రాబోతున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్లలో అయితే కాటన్లో రాబోతున్నాయండి. సూపర్ ఆఫ్ కలెక్షన్ అన్నీ కూడా మావే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తున్నాం. ఓకేనా?
మీకు కావాలంటే మట్టికి ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్స్ దీంట్లో అయినా 7 కలర్స్ ఉంటాయి. ఓకేనా మరి, బాయ్. ఆన్లైన్లో అయినా ఆర్డర్ చేయొచ్చు, లేదా ఆఫ్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. బాయ్.